చెప్పాను. ఈనాటికి నా దగ్గర దొరికినవి ఇప్పుడు ఈ పుస్తకంలో 165 ఆధారాలు చూపించాను, తెలుగు పుస్తకంలో 119 ఆధారాలు చూపించాను. కనుక కనీసం మినిమం 10,000 సంవత్సరాల నుంచి మన దేశ చరిత్ర ఉంది అనే ఆధారాలు స్పష్టంగా ఉన్నాయి. వాళ్ళు రాసినటువంటి చరిత్రకు ఇంగ్లీష్ వాళ్ళు రాసిన రాతలు తప్ప ఆధారాలు లేవు. మనకి ద్వారక దొరికింది, ద్వారక దగ్గర విష్ణుమూర్తి విగ్రహం దొరికింది. ద్వారక ప్రాంతంలో దొరికిన వస్తువుల్ని ఈ కార్బన్ డేటింగ్ సంబంధించిన పరీక్ష చేసినట్టయితే 9500 సంవత్సరాలు వెనకమే తేలింది. ఇలా చాలా ఆధారాలు ఉన్నాయి. ఇలాంటి ఆధారాలు ఉన్నప్పుడు నిరాధారంగా ఇతరులు చెప్పిన ఊహాత్మకమైన చరిత్ర మనం చరిత్రగా చెప్పుకోవడం ఏంటి? కనుక పాఠ్యవాచకాల్లో చరిత్ర మార్చమని ప్రభుత్వాన్ని కోరాలి. నేను ప్రస్తుతం చేసే ఉద్యమమే అది. దీనికోసం 4000 తెలుగు పుస్తకాలు పంచిపెట్టాం, 3000 ఇంగ్లీష్ పుస్తకాలు పంచిపెట్టాం. ఇప్పుడు మళ్ళీ ఇంకో 3000 పుస్తకాలు వేసి పంచిపెడదామని చూస్తున్నాం. కనుక ఆధారాలు ఉన్నది చరిత్రగా చెప్పండి, నిరాధారమైన ఊహల్ని చరిత్రగా చెప్ప.